ఈరోజు మనం ఓ అద్భుతమైన కథ గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరే పులిస్నేహం. ప్రకృతి నియమాలకు వ్యతిరేకంగా చిగురించిన ఓ అసాధారణ బంధం గురించిన కథ ఇది.
ఈ ప్రశ్న వినడానికే చాలా వింతగా ఉంది కదూ. పుట్టుకతోనే శత్రువులైన పులి, జింక నిజంగా ఫ్రెండ్స్ అవ్వగలవా? అసలిది సాధ్యమేనా? రండి, ఈ ఆసక్తికరమైన కథలోకి వెళ్దాం.
సరే, ఆ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ముందుగా ఈ కథలో హీరోని కలవాలి. ఒక చాలా చాలా ప్రత్యేకమైన పులిని అనమాట.
కథ మొదలయ్యేది దట్టమైన పచ్చని నల్లమల అడవిలో. అక్కడ విక్రమ్ అనే ఓ పులి ఉండేది.
అయితే విక్రమ్ మిగతా పులుల్లాంటివాడు కాదు. మామూలుగా పులులంటే ఒంటరిగా క్రూరంగా వేటాడతాయి కదా. కాని విక్రమ్ స్వభావం దానికి పూర్తి భిన్నం. తనలో దయ, స్నేహాన్ని కోరుకునే గుణం ఉండేవి. నిజానికి ఈ గుణమే అతన్ని అడవిలో చాలా ప్రత్యేకంగా నిలబెట్టింది.
కాని ఒకరోజు సాయంత్రం ఈ కథ గమనాన్నే మార్చేసే ఒక సంఘటన జరిగింది. అదే మన కథలో అసలైన మలుపు. ఒకరోజు సాయంత్రం విక్రమలా నదివైపు వెళ్తుండగా తన కంట ఓ దృశ్యం పడింది. గుండెల్ని పిండేసే దృశ్యం. ఏంటంటే, ఒక చిన్న జింకపిల్ల వేటగాడి ఉచ్చులో చిక్కుకుపోయుంది. పాపం, దాని కాలుకి చాలా పెద్ద గాయమైంది. ఆ నొప్పితో అది ఎంత విలవిల్లాడిపోతోందంటే, ఆ జింక పరిస్థితిని మనం ఊహించుకుంటేనే భయమేస్తుంది.
ఇప్పుడు ఆలోచించండి, ఆ పరిస్థితిలో తన సహజ శత్రువు అంటే తనను చంపి తినే పులి కళ్ళెదురుగా నిలబడితే ఆ జింక పరిస్థితేంటి? బహుశా భయంతో దాని గుండె ఆగిపోయుంటుంది కదా. కనీసం అరవడానికి కూడా గొంతు పెగలని నిస్సహాయ స్థితి.
కాని ఆ తర్వాత జరిగింది మాత్రం ఎవ్వరూ అస్సలు ఊహించనిది. ఆ సంఘటనే ఈ కథకి ప్రాణం. ఒక అనూహ్యమైన రక్షణ చర్య. విక్రమ్ ఏం చేశాడో చూడండి. ముందుగా ఆ భయపడి ఉన్న జింకను ఇంకా కంగారు పెట్టకుండా చాలా నెమ్మదిగా దాని దగ్గరకు వెళ్లాడు. తర్వాత వేటాడటానికి ఉపయోగించే తన పదునైన పళ్లతోనే ఆ ఉచ్చుతాడును ఎంతో జాగ్రత్తగా కొరికేశాడు. అంతేకాదు, ఆ జింకకాలు గాయం నయమయ్యేంతవరకు వేరే ఏ జంతువు దాని దగ్గరకు రాకుండా తానే కాపలా కాశాడు. ఒక రక్షణ కవచంలా నిలబడ్డాడన్మాట.
ఇదంతా చూస్తున్న జింకకు తన కళ్లను తానే నమ్మలేకపోయింది. తన ప్రాణాలు తీయాల్సిన శత్రువే దయచూపించి తన ప్రాణాలను కాపాడటమేంటి? ఆ ఒక్క క్షణం వాళ్ల మధ్య ఉన్న ఆ సహజ శత్రుత్వాన్ని పూర్తిగా చెరిపేసింది.
సరే, ఆ ఒక్క సంఘటన అసాధ్యం అనుకున్న ఒక అద్భుతమైన బంధానికి ఎలా పునాది వేసిందో ఇప్పుడు చూద్దాం. విక్రమ్ చూపించిన దయ వేటగాడికి వేటకి మధ్య ఒక నమ్మలేని స్నేహాన్ని పుట్టించింది. ఇక అడవిలోని మిగతా జంతువులన్నీ ఈ వింత స్నేహాన్ని చూసి నోరెళ్లబెట్టాయి.
వాళ్ల స్నేహం ఎంత గొప్పదో చెప్పడానికి ఈ ఒక్క వాక్యం చాలు. పులి లేడికి రక్షణగా మారింది, లేడి పులికి కళ్ళు చెవుల్గా మారింది. అంటే పులి తన బలంతో జింకను కాపాడితే, జింక తన చురుకుదనంతో ప్రమాదాలను పసిగట్టి పులిని హెచ్చరించేది. ఒకరికొకలు ఎంతగా తోడుగా నిల్చారో కదా!
మరి ఈ అద్భుతమైన కథ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? ఈ స్నేహం మొత్తం అడవికి అలాగే మనకు కూడా ఏం నేర్పుతోంది?
విక్రమ్ జింకల కథ ఆ అడవిలో తరతరాలు చెప్పుకునే ఒక గొప్ప గాథగా మారిపోయింది. ఎందుకంటే పుట్టుకతో వచ్చే శత్రుత్వం కంటే కూడా దయ, ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా శక్తివంతమైనవి అని ఇది నిరూపించింది. ఇది కేవలం జంతువుల కథే కాదు, మనందరి జీవితాలకు వర్తించే ఒక గొప్ప సత్యం.
చివరగా ఒక్క ప్రశ్నతో దీని ముగిద్దాం. ఈ కథలో దయ అనేది సహజ శత్రుత్వాన్ని జయించింది కదా. మరి మన జీవితాల్లో మనకు ఎదురయ్యే రకరకాల విభేదాలను, శత్రుత్వాలను దయ అనే గుణంతో మనం కూడా జయించగలమా? ఒక్కసారి ఆలోచించండి.